Hi guys, welcome to TN SPHERE channel. ఈరోజు మనం తెలుగు డిగ్రీ సెకండ్ సెమిస్టర్లోని సుభాషితములు అనే పాఠం గురించి తెలుసుకుందాం. సుభాషితం అంటే మంచి మాటలు లేదా నీతితో కూడిన వాక్యాలు అని అర్థం. దీన్ని ఏనుగు లక్ష్మణ కవి గారు రచించడం జరిగింది. ఈ పాఠం ప్రతి ఒక్క డిగ్రీ చదువుతున్న విద్యార్థికి ఉపయోగపడుతుంది. పాఠంలోకి వెళ్ళే ముందు మొదటిగా కవి పరిచయాన్ని చూసుకుందాం. కవి పేరు ఏనుగు లక్ష్మణ కవి. కాలము 1800 శతాబ్దంలో వీరు జన్మించడం జరిగింది. ఏనుగు ఇంటి పేరు. వీరికి ఏనుగు అనే ఇంటి పేరు ఎలా వచ్చింది అంటే, లక్ష్మణ కవి పూర్వీకుల్లో ఎవరికో ఒకరికి గజారోహణ సత్కారం లభించింది కాబట్టి అప్పటి నుండి వారి ఇంటి పేరు ఏనుగు అని వచ్చింది. శతకం వీరిది సూర్య శతకం. తర్వాత రచనలు చూసుకుంటే రామేశ్వర మహత్వము, విశ్వామిత్ర చరిత్రము, గంగా మహత్యము, రామ విలాసం ఇవన్నీ కూడా వీరి యొక్క రచనలు. ఇక్కడ రచనలు చూసుకుంటే రామేశ్వర మహత్వము, విశ్వామిత్ర చరిత్రము, గంగా మహత్వము, రామవిలాసం ఈ నాలుగు కూడా ఇతని ముఖ్యమైన రచనలు. అనువాదం. వీరు సుభాషిత త్రిశతిని సుభాషిత రత్నావళి పేరుతో తెలుగులోకి అనువదించడం జరిగింది. ఇది అనువాదం. తర్వాత సుభాషిత త్రిశతి యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, ఇందులో ఉండే శ్లోకాలు నీతిని ఉపదేశిస్తాయి అన్నమాట. ధర్మ మార్గాన్ని చూపిస్తాయి, ధర్మ మార్గ నిర్దేశనం, లోకజ్ఞత సూచికలు అంటే లోకంలో ఎలాగ నడుచుకోవాలని చెప్పేసి సూచనలు కూడా ఈ త్రిశతి యొక్క ప్రత్యేకత అన్నమాట, సుభాషిత త్రిశతి యొక్క. తర్వాత ఇక్కడ సారాంశంకి వెళ్తే ఇక్కడ ఏమంటారంటే కొన్ని నీతి వాక్యాలను ఇక్కడ చర్చించుకుంటామంటే నేటి సమాజంలో జరుగుతున్న వాటికి ఎలా స్పందించాలి అలా. ఇక్కడ మొసలి నోట్లో నుండి రత్నం బయటకి తీయవచ్చు అంటే మొసలి నోట్లో నుంచి కూడా రత్నాన్ని బయటకు తీయవచ్చు. సముద్రాన్ని దాటవచ్చు, సముద్రం ఎవరు దాటరు లోపల, కానీ సముద్రాన్ని కూడా దాటవచ్చు. పామును నెత్తిపై పెట్టుకోవచ్చు, పాముని అంటే పాము ఎంత విషపూరితమైన దాన్ని నెత్తిపైకి పెట్టుకోవచ్చు. కానీ ఇవన్నీ చేసినా కానీ మూర్ఖులకు తెలియజేయడం అసాధ్యం. చెడ్డవారికి నువ్వు ఎంత చెప్పాలనుకున్నా వాళ్ళు చెడు విధానంగానే చూస్తారన్నమాట. వారికి తెలియజేయడం ఇవన్నీ పనుల కన్నా కూడా అది కష్టం, అది అసాధ్యం అని చెప్తున్నారన్నమాట. తర్వాత చూసుకుంటే ఇసుక నుండి నూనె పిండవచ్చు. అసలు ఇసుక నుంచి నూనెను కూడా పిండవచ్చు అన్నమాట. అలా నూనె ఉండదు, కానీ ఇసుక నుంచి నూనెను పిండవచ్చు. ఎండమావిలో నీరు తాగవచ్చు. ఎండమావిలో ఆ ఎండకు నీళ్ళే ఉండవు, కానీ ఆ నీళ్ళు కూడా తాగవచ్చు. కానీ మూర్ఖుల మనసు సంతోష పెట్టలేము. మూర్ఖుల యొక్క మనసు ఎప్పుడు కూడా సంతోష పెట్టలేము అన్నమాట. తర్వాత ఇక్కడ చూసుకుంటే తెలివి లేనప్పుడు అన్నీ తెలుసుకొని అని గర్వపడతారు. అంటే ఏమి తెలియని వాడు ఎప్పుడు కూడా నాకు అన్నీ తెలుసు అని గర్వపడతారు. కానీ కొంచెం చదువుకుంటే తెలుస్తుంది మనకేం తెలియదు అని చెప్పేసి అప్పుడు అర్థమవుతుంది. అంటే మనకు తెలిసింది సముద్రంలో చుక్కంతా, కానీ తెలుసుకోవాల్సింది సముద్రం అంతా అన్నమాట. తర్వాత ఇక్కడ ఆకాశం నుండి గంగా నది పాతాళంలోకి జారిపడ్డ విధంగా ఇప్పుడు ఇక్కడ ఆకాశంలోని గంగా నది శివుడు నెత్తిపై నుంచి మళ్ళీ పాతాళంకి వస్తుంది కదా, గర్వం తగ్గింది కదా అప్పుడు గంగా నది. అలాగే వివేక భ్రష్టులు చెడ్డవాళ్ళు అనేక విధంగా పతనం చెందుతారన్నమాట. తర్వాత ఇక్కడ పవిత్ర వాక్కు పురుషునికి అలంకారం. అలాగే మిగిలిన అలంకారాలన్నీ కూడా నశించిపోయాయి. వాగ్భూషణమే సుభూషణం అంటే మంచి మాటనే ఒక గొప్ప అలంకారం అన్నమాట. తర్వాత విద్య రానివాడు మనిషే కాదు. విద్యయే ధనము రూపము. విద్యను సాటి వారికి దానం చేయవచ్చు. విద్యకు సాటి ధనం ఏది కూడా లేదు. విద్య ధనం అన్నిటికన్నా ఉత్తమమైనది అని చెప్పేసి విద్యను దొంగలు కూడా ఎవరు కూడా దొంగలించలేరు. అంటే మన దగ్గర డబ్బు సిరి సంపదలు ఏమైనా ఉంటే దొంగలు దొంగలిస్తారు, కానీ విద్యను ఎవరు దొంగలించలేరు. మనం ఒకరికి చెప్తే మనకే ఇంకా విద్య అనేది వస్తుంది అన్నమాట. తర్వాత ఇక్కడ ఎంత కష్ట దశలో ఉన్నా సింహం ఎండుగడ్డిని తినదు. ఎప్పుడు కూడా సింహం ఎండుగడ్డిని అస్సలే తినదు. ఇంకా సింహం చెప్పాలంటే తాను వేటాడి తింటది తప్ప ఏదో చనిపోయినవి అలా తినదు. అంటే ఎంత కష్టం వచ్చినా అని అలా తినదన్నమాట. అలాగే కార్యసాధకుడు అంటే ఒక కార్యాన్ని తప్పక సాధించాలన్న ఆలోచన ఉన్నవాడు సుఖ దుఃఖాలను కూడా లెక్క చేయడు. దుఃఖం వచ్చినా సుఖం వచ్చినా ఏం కూడా లెక్క చేయకుండా ముందుకు వెళ్తాడన్నమాట. ఇక్కడ తమ పనిని కూడా విడిచి ఇతరులకు మేలు చేసేవారు సజ్జనులు. సజ్జనులు అంటే మంచివారు. ఎలా ఉంటారంటే వేరే వాళ్ళకు అవసరం అన్నప్పుడు తమ కన్నా వారికే సహాయం చేయగలుగుతారు. ఇంకొందరు ఉంటారు ఎప్పుడు కూడా ఇతరుల కార్యాలకు అడ్డు పడేవారికి ఎవ్వరి చెప్పలేము. అంటే ఇక్కడ తమ పనిని కూడా విడిచి ఇతరులకు మేలు చేసేవారు సజ్జనులన్నమాట. వృధాగా ఇతరుల కార్యాలకు అడ్డుపడేవారికి ఎవ్వరు చెప్పలేము. అంటే వారికి ఎంత చెప్పినా అని వారు మారరు అన్నమాట. తర్వాత ఇక్కడ ధీరులు ఎంత కష్టం వచ్చినా ప్రారంభించిన పనిని కూడా పూర్తి చేస్తారు ఎప్పుడైనా సరే. వారు ఎప్పుడు కూడా మధ్యలో విడిచిపెట్టి వెళ్ళరు ఎంత కష్టం వచ్చినా. అలాగే ఎలా ఉంటుందంటే మంచివాడు కింద పడ్డా కానీ ఒక బంతిలాగా, ఇప్పుడు మనం ఒక గోడకు ఒక బంతి వేస్తే తిరిగి మళ్ళీ వస్తుంది కదా, అలాగే ఎంత కింద పడ్డా కూడా మళ్ళీ తిరిగి లేచి తన విజయాన్ని కోసం తన కార్యం కోసం ఎప్పుడు కూడా సాధన చేస్తూ బంతి వలె తిరిగి పైకి వస్తాడు. అటువంటి వాడు ఎప్పుడు కూడా పైనే ఉంటాడు, గొప్పవాడు. మనం ఎప్పుడు కూడా ఇతరులకు నష్టాన్ని చేయవద్దు అని చెప్పేసి చెప్పడం జరిగింది. Thanks for watching. Please do like, share and subscribe TN SPHERE channel.